హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము మెత్తటి ఇడ్లీ తయారు చేయబోతున్నాము. ఒక గ్లాసు మినపప్పుని నాలుగు గంటల సేపు నానబెట్టుకోవాలి. ఏ గ్లాసుతో మినపప్పు వేస్తారో అదే గ్లాసుతో ఇడ్లీ రవ్వ వేసుకోవాలి. ఇడ్లీ రవ్వ రెండు గ్లాసులు వేసుకోవాలి. మినపప్పు ఒక గ్లాసు, మినపప్పు ఇడ్లీ రవ్వ రెండింటిని బాగా కడుక్కోవాలి. ఇప్పుడు మినపప్పుని గ్రైండర్లో వేసి రుబ్బుకోవాలి. మెత్తగా రుబ్బు రుబ్బేటప్పుడు ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకోవాలి. మెత్తగా రుబ్బుకోవాలి. రుబ్బుకోవాలి పిండిని చాలా తేలికగా రుబ్బుకోవాలి. రుబ్బిన తర్వాత రవ్వ కలిపేయాలి. ఇడ్లీ రవ్వ కలిపేసేయాలి. ఇప్పుడు ఇడ్లీ పిండిని రాత్రంతా రూమ్ టెంపరేచర్లో ఉంచండి. ఉంచిన తర్వాత పిండిని చూస్తే బాగా ఉబ్బింది. టేస్ట్ అనుసారం సాల్ట్ వేసుకొని బాగా బాగా కలపండి. ఇడ్లీ వేసే ప్లేట్లు తీసుకొని ఇడ్లీ వేసేద్దాము. చిన్న ఇడ్లీ, పెద్ద ఇడ్లీలు. ఒక గిన్నె తీసుకొని పెద్ద గిన్నె గిన్నెలో ఒక గ్లాస్ వాటర్ వేసి ఒక ప్లేట్ పెట్టండి. ఒక ఇడ్లీ ఖాళీ ప్లేట్ పెట్టండి. ఇడ్లీ ప్లేట్లు పెట్టండి. గిన్నె గిన్నెకి మూత వేసేయండి. ఫస్ట్ పది నిమిషాలు ఫుల్ ఫ్లేమ్లో పెట్టండి స్టవ్ని. తర్వాత ఐదు నిమిషాలు సిమ్ ఫ్లేమ్లో పెట్టండి. తర్వాత ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూడండి. ఇడ్లీలు మెత్త మెత్తగా ఇడ్లీలు మెత్తగా ఉన్నాయి. మెత్తటి ఇడ్లీలు రెడీ అయిపోయినాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.